Janagama జిల్లా బచ్చన్నపేట మండలం బసిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన పొన్నబోయిన ఇందు కుమారుడు నూతన్ ప్రసాద్ గత కొంతకాలంగా వెన్నుపూస వ్యాధితో బాధపడుతున్నాడు. విషయం తెలుసుకున్న రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు నాగపురి కిరణ్ కుమార్ గౌడ్ బాధిత కుటుంబాన్ని పరామర్శించి 1,50,000 రూపాయల cmrf చెక్కును అందించారు. అనంతరం మండల కేంద్రానికి చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు బొమ్మల నర్సయ్య మృతి చెందగా వారి కుటుంబాన్ని పరామర్శించారు. ఆపదలో ఉన్న పేదలను ఆదుకునేందుకు తాను ఎల్లప్పుడూ ముందు ఉంటానన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు నల్లగోని బాలకిషన్ గౌడ్, వెంకటరెడ్డి, మండల అధ్యక్షులు మహాత్మాచారి పాల్గొన్నారు.
ఈరోజు బచ్చన్నపేట మండలంలోని బసిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన పొన్నబోయిన ఇందు అనే ఒక చిన్న మహిళకు వెన్నుముక సంబంధించిన సమస్య రాగా తనకు పెద్ద మొత్తంలో డబ్బులు అవసరం కాగా మా దృష్టి తీసుకొచ్చారు. మేము మన భువనగిరి పార్లమెంట్ మాజీ సభ్యుడు, ఆపద ఉంటే నేనున్నా అని చెప్పి మన రోడ్లు అండ్ భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టి తీసుకోపోగా వారు మానవతా దృక్పథంతో వెంటనే 1,50,000 రూపాయలు ఎల్ఓసి శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. దాని ఈరోజు బాధితురాల ఇంటికి వెళ్ళి స్వయంగా వారికి 1,50,000 రూపాయలు ఎల్ఓసి పత్రాన్ని అందజేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా వారి కుటుంబానికి ఇంకా ఆ ట్రీట్మెంట్ సరిపోని ఇంకా ఎక్కువ డబ్బులు అయ్యే అవకాశం ఉంది కాబట్టి మిగతా డబ్బులు కూడా ఖచ్చితంగా మేము నీకు ఎల్ఓసి ద్వారా ఇస్తామని చెప్పి వారికి హామీ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాంచి ఇప్పటి వరకు వైద్యం విషయంలో రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి తీసుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా క్యాన్సర్ సంబంధించినవి కానీ తర్వాత కిడ్నీకి సంబంధించిన సమస్యలు బాగా ఉత్పన్నమవుతున్నాయి. డయాలసిస్ సెంటర్స్ కూడా తక్కువ ఉండడం వల్ల చాలామంది పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అది రేవంత్ రెడ్డి గారు ప్రపంచ బ్యాంక్తో మాట్లాడి దాదాపు 5,000 కోట్ల రూపాయలతోటి ప్రతి 30-40 కిలోమీటర్లకు డయాలసిస్ సెంటర్ కానీ ట్రామా సెంటర్స్ అనేకమైన వసతులు ఏర్పాటు చేసే ఆలోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. త్వరలో పేదలకు సంబంధించిన ఇటువంటి విషయాల్లో వైద్యపర విషయంలో ప్రభుత్వం ఇంకా ముందుకెళ్తుందని ఈ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను.